కరప మండలం జనసేన గ్రామ కమిటీ అధ్యక్షుడు వీరంరెడ్డి ముత్యాలరావు ఎదుగుదలను చూసి ఓర్వలేకే అనాథ పిల్లల సొమ్ములు కాజేశారని అపనిందలు వేయడాన్ని గ్రామస్తులు ఖండిస్తున్నారు. ఈ సందర్భంగా నిమ్మకాయల చిట్టి తల్లి చంద్ర సత్యలు మాట్లాడుతూ గ్రామంలో చిన్న ఇబ్బందైనా ముందుకు వచ్చి నేనుంటానంటూ సేవలందిస్తున్న ముత్యాలరావుపై కొంతమంది కావాలనే ఆయన ఎదుగుదలను చూసి ఓర్వలేకే ఇలాంటి అపనిందలు వేస్తున్నారని తెలిపారు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా దారి మార్గం లేక పదిహేను కుటుంబాల వారు ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకుని వారికి దారి మార్గాన్ని ఏర్పాటు చేయడానికి ఎంతో కృషి చేశారని, దీనిని ఓర్వలేకే వారు ఇలాంటి అపనిందలు ఆయనపై వేస్తున్నారని, ఆయన ఊరికి పెద్ద దిక్కుగా ఉన్నారని, అనాథ కుటుంబాలను ఆదుకున్నది, ఇల్లు కట్టించింది, ఆఖరికి మరణించిన తల్లిదండ్రులకు తాతకు దహన క్రియలు జరిపించింది, అతనిని పిల్లల్ని ఆదుకోవడానికి ఎవరు ముందుకు రాని రోజుల్లో ముందుకు వచ్చి నేనున్నానమ్మా అంటూ అభయమిచ్చిన అతనిపై ఇలాంటి నిందలు వేయడం బాధాకరమని అన్నారు. అందుకే ఈరోజు ఎమ్మెల్యేకి విషయం చెప్పాలనే ఉద్దేశ్యంతో ఇక్కడకు రావడం జరిగిందని తెలియజేశారు. అయితే ఆయన ఎదుగుదల ఓర్వలేకే పార్టీలో ఉన్న ఓ ముగ్గురు కీలక వ్యక్తులు ఇలాంటి పనులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్తే అండి, నా పేరు నిమ్మకాయల చిట్టుతల్లి అండి. నే మా ఈది నిమ్మకాయల వారి ఇదండి. మాకు దారులు లేకుండా పదహారు ఇరవై సంవత్సరాల మట్టి మాకు దారి మార్గాలు లేకుండా మూసేసాడండి నక్క సత్యనారాయణ అండి. పదహారు సంవత్సరాలు అయిందండి నేను ఇల్లు కట్టుకునండి. దారి మార్గం లేక సంవత్సరానికి ఇరవై ఏళ్ళు అద్దె కట్టండి, అద్దె ఇంట్లో ఉంటున్నామండి. ఏమండి ఇప్పుడు గేటు పెద్ద గేటు పెట్టేసాడండి, లారీ వెళ్ళి గేట్లు గేట్లు పెట్టాడు ఏంటండి, దారికి ముత్యాలరావు గారిని మరి పెట్టుకున్నామండి పెద్ద కింద. అతను మార్గంలో మామూలుగా ఎమ్మెల్యే గారు కూడా ఉంటున్నాడని అతను ఉంటున్నాడు కదా అని అతని మీద అనాథులు డబ్బు తినేసాడనండి, దాడి చేసండి. గోన ఆంజనేయ ఆంజండి, ఏమండి నక్క రాజండి, అతను కృష్ణ గారు అబ్బాయి అండి, నక్క రాజు అండి. నక్క సత్యనారాయణ గారు అబ్బాయి బెమ్మాజీ అండి. వీళ్ళ ముగ్గురు కూడా గూడుపట అవ్వండి, లేని ఇవన్నీ సుట్టించండి ముత్యాలరావు గారి మీద ఇవన్నీ సుట్టించి మా దారికి అడ్డొచ్చి అతను దారి తీస్తానంటున్నాడని ఈ రకంగా చేశారండి. ఈయన నక్క బెమ్మాజీ కానీ గోన ఆంజనేయ ఆంజీ కానివ్వండి, ఎవరన్నా నక్క రాజు కానీ పావు కేజీ సేమియా పుల్ల కాసి చీమే పట్టుకెళ్ళి అనాథాశ్రమంలో పెట్టారమ్మా, ఎవరినన్నా మీరు తెలుసుకోవచ్చండి. ఈ నలుగురు చచ్చిపోయినా ఈ ముగ్గురు మూడు కులాల వాళ్ళు ఒక మనిషి కూడా వాళ్ళు కూడా వెళ్ళారా అండి, శవాలు కూడా వెళ్ళారా, అది కూడా మీరు ఎంక్వైరీ తెలుసుకోవచ్చండి. ఏమండి మామూలుగా ముత్యాలరావు గారే చచ్చిపోయిన శవాన్ని ఉండించుకుంటామని పంపించండి. మాకు ఆనందరావు గారు అబ్బాయి వాళ్ళని ఏదో ఒకనాడు రెండు రోజులు చర్చికి వెళ్తే అతను సమాధి చేశారండి.
మంగి చంద్రండి, మాది గొడ్డటిపాలెం. వీరంరెడ్డి ముత్యాలరావు గారు మా బావగారండి. అనాథ పిల్లలు అలా ఉండిపోతున్నారు, వాళ్ళకి ఎవరు లేరు, ఊళ్ళో సాయం చేసే వాళ్ళు లేరనండి. వాళ్ళకి సాయం చేశారు. వాళ్ళకి స్కూల్లోనే, హాస్పిటల్లో, ఏటి బ్యాంక్ అకౌంట్లో గార్డెన్గా ఉన్నారండి. వాళ్ళకి వెనక ముందు ఎవరు లేరు. సా అనాథ పిల్లలకి సాయం చేస్తే రేపొద్దున్న పిల్లల భవిష్యత్తు బిడ్డలకి కొంత ఆ, దే బాగుంటది, దేవుడు అన్నవాడు చూస్తాడు అని సాయం చేశాడండి. కానీ దేవుడు చూడలేదండి, అతను అందులో లేడు. ఆయన బిడ్డ పోయిందండి యాక్సిడెంట్ అవి. రెండు సంవత్సరాల నుంచి ఇంటిలో చేతులకు రాకుండా ఎంతో బాధపడుతున్నామండి మేము. నేను కూడా అక్కడ ఉంటానండి. అయితే మేము ఇంట్లో ఉన్నా ఉన్నామండి. ఉండి మేము అతను ఏమన్నా కష్టం వచ్చినా సుఖం వచ్చినా నేను మాట్లాడతాను. ఎవరన్నా ఏదన్నా అంటే మా బావగారు కదండి, నాకు సురుక్కుమంటది, నేను మాట్లాడతాను. కాకపోతే ఈ నక్క బ్రహ్మాజీ అన్నవాడు చాలా రాంగ్ గా మాట్లాడతాడండి, పచ్చి బూతులు ఆడతాడు. ఆయన ఏమన్నా అన్నా అంటే గొడవకు వస్తాడు, అత్తమాని మా బావ మీదకి వస్తాడండి, ముత్యాలరావు గారి మీద. వచ్చినప్పుడల్లా మేము ఏదన్నా అంటే పచ్చి బూతులు తిడతాడండి. ఆల్రెడీ మొన్న నిమ్మకాయల వాళ్ళు దారి గురించి గొడవ గురించి ఆడు ఆడ వెనకాల చుట్టాలు కూడా రాడ్లు అట్టుకుని వచ్చారండి. లంజా కొడుకు ఏడి, ఆడాలోడు ఏడి, అలాగే ఎలాగని రాడ్లు అట్టుకుని వచ్చారు. కానీ మేము మా బావగారు లేరని చెప్పలేదు మేము. అప్పుడు ఆ గొడవ అప్పుడు అతను లేడని సంబంధం లేదు. అయాల బోళ్ళు వంద మంది వచ్చారండి వాళ్ళు నిమ్మకాయల వాళ్ళు.
హండ్రెడ్ చచ్చాయండి. నా మా అమ్మాయి యాక్సిడెంట్లో చనిపోయిందండి. నా భర్త కూడా చావు బతుకుల్లో ఉన్నాడండి. అప్పుడు నానాజీ గారే కాపాడారు. మా కుటుంబాన్ని ఆయన ఆదుకున్నారు. మేము చాలా బాధపడుతున్నామండి. మా అమ్మాయి పోయిన తర్వాత తన ఆరోగ్యం కూడా పాడైపోయిందండి. మేము రోజుకు ఒకలాగా ఉంటున్నారండి. మాపలు అసలు పడుకోవట్లేదు, ఏదో అలాగా తిరుగుతున్నారని మేము వదిలేసుకో వదిలితే వదిలేవండి. ఇంట్లోనే ఉంటున్నారట అని అందరూ తిడితే బయటకు వచ్చారండి. పోలే ఆయన తిరుగుతున్నారు, మేము అలాగా ఇంట్లోనే ఉంటున్నామండి. మేము అసలు ఇప్పుడు ఖాతలకు అడిగట్లేదండి. మీ ఇవాళ వాళ్ళ ముగ్గురు వల్ల నేను ఎదురుకు వచ్చానండి. మా పాప పోతాం మొదలు నక్క బెమ్మాజీ, నక్క రాజు, గోన ఆంజనేయులు ముగ్గురు కూడా మమ్మల్ని రెండు సంవత్సరాల నుంచి ఏపు తినేస్తున్నారండి మమ్మల్ని. వాళ్ళ రోజు ఇదే గొడవండి. మమ్మల్ని మమ్మల్ని అసలు నిలబడనిత్తలేదండి. ఏదో విధంగా యాతన పెడతానే ఉన్నారండి. కడక మాకు ఇంకో ఈ పిల్లలు డబ్బులు తినేసామని పెట్టారండి. అదంతా అబద్ధమండి. నా నా కూతుర్లా చూసుకున్నానండి నా పిల్లల్ని. చంటి పిల్లలండి వాళ్ళ గుడ్లు. వాళ్ళ అమ్మ బాబు వాళ్ళ అమ్మమ్మ అందరూ మాతోనే ఉండేవారండి. కానీ మమ్మల్ని ఇలా చాలా బాధ పెట్టారండి వీళ్ళు. అసలు ఒక రూపాయి మేమేం పాడు చేయమండి. వాళ్ళ కాళ్ళకి అప్పు చెప్తామని చెప్పామండి. వాళ్ళు కూడా మా ఇంటికి రాలేదండి, అడగలేదండి. కానీ వీళ్ళు కావాల్సి మమ్మల్ని ఆ మూలకి ఇలా కావాల్సి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏ కన్ఫ్యూజ్ చేసి మాట్లాడించారో తెలదండి.
మన మీడియా మిత్రులు అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాలరావు అండి, గొడ్డటిపాలెం అండి, జనసేన పార్టీ అధ్యక్షుల్ని. నా మీద ఈ నక్క బెమ్మజ్జి, గోన అంజి అండి, అలాగే నక్క రాజు అండి, ఇలా ముగ్గురు గొడ్డటిపాలెన్ని గత రెండు సంవత్సరాల నుంచి కూడా పగబడేసండి. మా కుటుంబాన్ని ఈదులో లాగి ప్రతి విషయంలో కూడా ఎదవలు చేస్తున్నారండి. చాలా ఏడిపిస్తున్నారు. మేము రాత్రి రాత్రి నిన్న నిన్న ఇచ్చిన న్యూస్కి పిల్లలకి గార్డెన్గా ఉండి నేను వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తాతయ్య ముగ్గురు నాకు వ్యవస్థ చచ్చిపోయిన కాడి వాళ్ళని మోసుకుని వచ్చి వాళ్ళని సమాధి వెళ్ళేదాకా రోజుల దాకా ప్రతి విషయం కూడా వాళ్ళకి ఎంతో మేలు చేశారండి. నేను గొడ్డలిపాలెం వచ్చి ఇంకోటి చేసుకోవచ్చు, వాళ్ళకే కాదు ప్రతి ఇంటికి కూడా ఏదన్నా వస్తే రూపాయి తీసుకోకుండా పనిచేసే వ్యక్తినండి నేను. అది ఎమ్మెల్యే గారు కూడా తెలుసండి, ఊరు గ్రామం మండలం అంతా తెలుసండి. కాకపోతే దాన్ని తప్పుడు ప్రచారం చేసి నిన్న ప్లస్ల్లో పెట్టించి అలాగే అనేక రకాల వీడియో పరంగా పెట్టించేసండి. నన్ను మా కుటుంబాన్ని ఈదో పడేయారండి. నేను అందరూ కూడా మేము చనిపోదామన్న స్థితి తీసుకున్నామండి. కానీ మా పెద్దలు మురళి గారు, రమేష్ గారు వీళ్ళందరూ కూడా పెద్దలందరూ కూడా మీరు అలాంటి పని చేసుకోవద్దు అసలు అని చెప్పి సతీష్ గారు వీళ్ళందరూ కూడా ఆపారండి. ఈ రోజు నేను ఏమైపోతారని మా ఊళ్ళందరూ కూడా తీసుకొస్తాను జరిగిందండి ఎమ్మెల్యే గారి ఇంటికి. కాకపోతే వీళ్ళ ఇది తీవ్రంగా ఖండించకపోతే నేను ఇదే కాదండి రేపు పొద్దున్న ఇంకోటి అవుద్ది. ఎందుకంటే నా మీద కసి కట్టిందన్న కారణం ఏంటంటే ప్రతి ప్రతి ఒక్కరు ప్రతి కులంలోనే ముత్యాలరావు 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 అని కొలుతున్నారంటూ వీళ్ళకి స్వార్థం చూడలేకపోతున్నారండి. ఆ పిల్లల్ని బలి పశువులు చేసి ఆ పిల్లలతో మాట్లాడించి ఆ ఆ ఇంటికి వెళ్ళారంటే ఈ రోజు ఆ రోజు నుంచి నలుగురు చచ్చిపోయినా వాళ్ళకి తెగుళ్ళు వచ్చినా వాళ్ళందరినీ మోసుకొచ్చి ఆ ఇల్లు బాగు చేయించి డబ్బులు తెచ్చి బ్యాంకులో ఇవన్నీ చేసి వాళ్ళకి ఎన్ని కార్యక్రమాలు చేశారండి ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ కార్యక్రమాలు చేస్తుంటే ఇవన్నీ చూడలేక వీళ్ళు ఈదిలో లాగి నన్ను ఈ రకంగా బయట పెట్టారండి. వీళ్ళు ప్రతి విషయంలో కూడా నేను ఏ తప్పు చేయలేదండి. వాళ్ళని తీవ్రంగా ఖండించకపోతే నా సావుకి కారణం వాళ్ళే అవుతారండి. చివరికి నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను సారు. ఇంకా నేను ఎప్పుడు కూడా మీడియా ముఖంగా వచ్చాను కానీ ఇలాంటి విషయాల్లోకి రాలేదు. కానీ ఎన్నో సమస్యలు ప్రతి దానికి గొడ్లపాలెం గొడవ వస్తుందంటే కారణం వాళ్ళని ఎంక్వైరీ చేసుకోవచ్చు. మా సార్ కూడా ఎమ్మెల్యే గారు కూడా చెప్పాను, ఎంక్వైరీ చేయొచ్చు వాళ్ళ మీద. వాళ్ళ ముగ్గురే అండి, ఊరంతా ఒకటయ్యి రేపు వచ్చే ప్రెసిడెంట్ కూడా ముత్యాల గారు ముత్యాల గారు అంటున్నారని చూడలేక అశుద్ధంతో నా మీద తీవ్ర లేనిపోని అన్ని చుట్టించి ఈ రకంగా చేస్తున్నారండి. వీళ్ళ నక్క బ్రహ్మజీని, నక్క ఆంజనేయుల్ని, గోన ఆంజనేయుల్ని, నక్క రాజభవని ఈ ముగ్గురిని ఖండించకపోతే నాకు నా నా సావుకి కారణం వీళ్ళే అని చెప్పి నేను సమాముఖంగా చెప్తున్నానండి.